పట్టణంలోని నిజామాబాద్ రోడ్ మంచినీళ్ల బావి వద్ద రజక సంఘం ఆధ్వర్యంలో కొనసాగుతున్న శ్రీ మడేలేశ్వర స్వామి ఆలయంలో మంగళవారం రాత్రి దొంగలు ఆలయ ద్వారం తాళాలు పగలగొట్టి పలు విలువైన వెండి వస్తువులను, అమ్మవారికి చెందిన పలు పుస్తెలు మట్టెలు అపహరించారు. హుండీ తాళం తెరవరాకపోవడంతో వదిలివేశారు. గర్భాలయం సెంట్రల్ లాక్ తెరవడానికి ప్రయత్నించి విఫలమయ్యారు. ఇనుపరాడుతో తాళాలు పగలగొట్టినట్టుగా ఇనుపరాడు ఆలయ ఆవరణలో లభ్యమైంది. ఇదిలా ఉండగా ఆలయ అర్చకులు ఉదయం ఆలయం తెరవడానికి వెళ్ళినప్పుడు తాళాలు పగలగొట్టి ఉండడం చూసి వెంటనే ఆలయ అధ్యక్షులు బొరగల దేవరాజుకు సమాచారం అందించారని, ఆలయాన్ని చేరుకున్న ఆలయ అధ్యక్షులు స్థానిక పోలీసులకు 100 ద్వారా ఫోన్ చేశారని, వెంటనే క్లూస్ టీం ఆలయానికి చేరుకుని పగిలిన తాళాలను, ద్వారాన్ని, హుండీని సాంకేతిక సాయంతో పరిశీలించారు. ఈ సందర్భంగా ఆలయ అధ్యక్షులు మాట్లాడుతూ మినీ ట్యాంక్ బండు, చింతకుంట మరియు ఆలయాన్ని ఆనుకొని లారీలు నిలుపుతున్నారని, దీంతో అసాంఘిక కార్యకలాపాలు జరగడమే కాకుండా పలుమార్లు ఆలయంలో చోరీలు కూడా జరిగినట్టు తెలిపారు. ఇప్పటికైనా లారీలను ఆలయ ప్రాంతంలో మరియు ఐలమ్మ, బతుకమ్మ విగ్రహాల వద్ద నిలపకుండా చూడాలని ఆలయ అధ్యక్షుడు ఈ సందర్భంగా అధికారులకు విజ్ఞప్తి చేశారు.
ఉదయపూర్వం ప్రొద్దున్నే ఎప్పట్లాగే దేవాలయం ఆవరణలోకి వెంచేయంగా తాళాలు పగలగొట్టి ఉన్నట్లు సమాచారం మా చైర్మన్ గారికి అందించడం జరిగింది. తాళాలన్నీ మెయిన్ గేటును, ఆ తర్వాత ఉండి గర్భాలయం జాలి తలుపులై, ఆ తర్వాత డెక్కుది ఇన్వర్టర్, అదే దానికి ఉన్న సంబంధించిన సామాన్లు, ఆ తర్వాత మా నిత్య పూజలో కాలసర్పదోషానికి చేయించే నాగంబాము ఒక 11 నాగంబాములు, ఒక 2 తులాల పుస్తెలు మట్టెలు, వీటిని కూడా అందరు ఎత్తుకపోయినారు. ఆ తర్వాత పోలీసులు వచ్చినాక మా చైర్మన్ గారికి మాట్లాడతారు.
ఉదయం మా ఆలయ పూజారి ఫోన్ చేయగానే 100 కాల్ చేసి చెప్పగానే పోలీసులు వచ్చారు. క్లూస్ టీం వచ్చింది, చూసిర్రు. మేము ఆల్రెడీ ప్రతి 1 ఇయర్కి ఒకసారి, 6 మంత్స్కి ఒకసారి చెప్పినా కానీ ఇక్కడ పక్కనే మినీ ట్యాంక్ బండ్ ఉంది. ఆ లారీలు అడ్డాతోటి ఇటువంటివి జరుగుతున్నాయని ఎన్నిసార్లు చెప్పినా కానీ అధికారులు పట్టించుకోవడం లేదు. నిన్నాక మొన్న కూడా 5వ తారీఖు నాడు ఇచ్చినాం. ట్రాఫిక్ ఎస్ఐ గారికి కూడా చెప్పడం జరిగింది. అండ్ ప్రజావాణిలో ఇద్దామనుకుంటే కలెక్టరేట్లో రద్దు అయింది మొన్న. దీనిపై చర్య తీసుకోవాలని లారీలకు అడ్డగా మారిన మినీ ట్యాంక్ బండ్, అక్కడ చాకలి ఐలమ్మ బొమ్మ ఉంది, విగ్రహం ఉంది, దాన్ని కూడా డ్యామేజ్ జరిగింది గతంలో. అండ్ బతుకమ్మ ఉన్నాయి స్టాటస్, అవి కూడా ఆ లారీలు అడ్డం పెడుతుర్రు. అసాంఘిక కార్యకలాపాలకు అడ్డగా మారింది. గంజాయి తాగుతుర్రు, మందు తాగుతుర్రు, బీర్లు తాగుతుర్రు అండ్ దొంగతనాలకు పాల్పడుతుర్రు. మార్నింగ్ టైంలో లేడీస్ కూడా వాకింగ్ చేయడానికి వస్తే భయపడుతుర్రు. చాలామంది కంప్లైంట్ ఇస్తుర్రు. కానీ దీనిపై చర్య తీసుకోవాలని ఉన్నతాధికారులకు ఆదేశిస్తున్నాను.